ఎవరికి వారే అన్నట్లుంది ఆ నియోజకవర్గంలో కమలం పార్టీ పరిస్థితి. ఉన్న కొద్ది మంది నేతల మధ్య కూడా సఖ్యత లేకపోవడంతో గందరగోళంలో ఉంది పార్టీ క్యాడర్. నేతల మధ్య కార్యకర్తలు నలిగిపోతున్నారు. పార్టీ పెద్దలు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. ఇందుకే ఆ నియోజకవర్గం ఏది? పార్టీ నేతల మధ్య అక్కడ ఎందుకంత దూరం?
అధిష్టానానికి ఫిర్యాదులు, నేతల మధ్య పంతాలు, నర్సాపూర్ బీజేపీలో ఆధిపత్య పోరు. ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నట్టుంది నర్సాపూర్ నియోజకవర్గ బీజేపీ పరిస్థితి. గతంలో లీడర్లు లేక ఇబ్బందులు పడ్డ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు కొంతమంది చేరికతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది. నర్సాపూర్ నియోజకవర్గంలో పార్టీ గాడిన పడ్డట్టేనని క్యాడర్ సంబరపడిపోయింది. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యాక కూడా నర్సాపూర్ నేతల మధ్య ఆధిపత్య పోరు అలాగే కొనసాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన మురళీ యాదవ్, ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ మల్లేశం గౌడ్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది అంటున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మురళీ యాదవ్ అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీలో చేరారు. పార్టీ కండువా కప్పుకోగానే ఆయనకు టికెట్ ప్రకటించింది అధిష్టానం. ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ మమ్మల్ని కాదని కొత్తగా వచ్చిన నాయకుడికి ఎలా ఇస్తారంటూ మల్లేశం గౌడ్, రఘువీరారెడ్డితో పాటు మరికొంతమంది సీనియర్ నేతలు హైదరాబాద్ బీజేపీ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. నియోజకవర్గంలో కూడా నిరసనలు చేపట్టడంతో చివరికి పార్టీ పెద్దల జోక్యంతో అప్పట్లో ఆ వివాదం సద్దుమణిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో మురళీ యాదవ్ ఓడిపోయారు. అప్పట్నుంచి నర్సాపూర్ బీజేపీ నేతలు కారాలు మిరియాలు నూరుకుంటూనే ఉన్నారు. నియోజకవర్గ పరిధిలో ఏ కార్యక్రమం నిర్వహించినా మిగిలిన నేతలకు సమాచారం ఇవ్వడం లేదట మురళీ యాదవ్. రాష్ట్ర బడ్జెట్పై నిరసన కార్యక్రమాన్ని కూడా ఎవరికీ చెప్పకుండానే నిర్వహించడంతో నేతల మధ్య గ్యాప్ ఇంకాస్త పెరిగిపోయింది అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తరువాత పార్టీ కోసం ప్రచారం చేయలేదంటూ మల్లేశం గౌడ్, రఘువీరారెడ్డికి రాష్ట్ర కార్యాలయం నుంచి నోటీసులొచ్చాయట. వాటి వెనుక మురళీ యాదవ్ పాత్ర ఉందని రగిలిపోతున్నారు పార్టీ సీనియర్లు. టికెట్ ప్రకటించాక మురళీ యాదవ్ ఇరవై రోజుల దాకా కలవకపోయినా పార్టీ కోసం కష్టపడ్డామని అధినాయకత్వానికి వివరణిచ్చారట ఆ ఇద్దరు నేతలు. ఎంపీ ఎన్నికల్లో మురళీ యాదవ్ పార్టీ కోసం పనిచేయలేదంటున్న నేతలు ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు పార్టీలో ఎవరున్నా లేకపోయినా కొంతమంది కండువాలు మార్చేసినా తాను మాత్రం పార్టీతోనే ఉన్నానని సీనియర్లకు చెప్పుకొచ్చారట మల్లేశం గౌడ్. పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా నియోజకవర్గంలో సక్సెస్ చేశానని తనకొచ్చిన నోటీసులకు రిప్లై ఇచ్చారట మల్లేశం గౌడ్.
పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కోసం బాగానే కష్టపడ్డారట మల్లేశం గౌడ్. అందుకే ఆయనకొచ్చిన నోటీసులపై ఎంపీ రఘునందన్ కూడా పార్టీ పెద్దలతో మాట్లాడారు అని చెబుతున్నారు. ఎన్నికల్లో కష్టపడ్డారు కాబట్టి తమ నాయకుడికి ఎంపీ మద్దతు ఉందని మల్లేశం గౌడ్ అనుచరులు ప్రచారం చేసుకుంటున్నారు. మురళీ యాదవ్ దుష్ప్రచారం చేసినా ఎంపీ ఎన్నికల్లో తాను ఎంత కష్టపడ్డానో పార్టీ గుర్తిస్తే చాలు అంటున్నారట మల్లేశం గౌడ్. మరోవైపు ఈ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరులో పార్టీ కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఇద్దరూ కలిసి కార్యక్రమాలు చేయకపోవడంతో ఒకరి ప్రోగ్రాముకి వెళితే ఇంకొకరికి కోపమొస్తుందని క్యాడర్లో కొంతమంది దూరంగా ఉంటున్నారట. ఇంత జరుగుతున్నా పార్టీ అధినాయకత్వం వీరిద్దరినీ కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడడం లేదో నర్సాపూర్ బీజేపీ శ్రేణులకు అంతుపట్టట్లేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్ బలంగా ఉన్న నియోజకవర్గంలో నేతల మధ్య సఖ్యత లేకపోవడం బీజేపీకి నష్టమే అంటున్నారు. ఇప్పటికైనా బీజేపీ రాష్ట్ర నాయకత్వం నర్సాపూర్పై నేతల మధ్య రాజీకి ప్రయత్నించాలంటోంది కమలం పార్టీ క్యాడర్.